ఈరోజు రాపూర్ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన డిజిటల్ బుక్ లాంచ్ కోసం అందరం కలవటం జరిగింది. మరొక పార్టీ పరంగా రాపూర్ మండల ప్రజలకి సంతోషకరమైన వార్త ఏంటంటే, ఇక్కడ పాపకన్న మధుసూదన్ రెడ్డి గారిని స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా సంతోషకరమైంది. బరువు బాధ్యతలు ఆయన మీద పెట్టడం, దానికి అన్ని విధాలా అర్హుడు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు ఎలా ఉన్నాయంటే, మొన్నటిదాకా దొంగ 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 అని, మద్యం మాఫియా అని మా సీనియర్ నాయకుల్ని ఎంపీ మిథున్ రెడ్డి గారిని, ఐఏఎస్ ఆఫీసర్ ధనంజయ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ పిఏ కృష్ణమోహన్ రెడ్డి గారిని జైల్లో వేసి 90 రోజులు 100 రోజులు ఒక్క ఆధారం కూడా లేకుండా తిరిగి బయటికి వదలాల్సి వచ్చిన పరిస్థితి. కానీ అదే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? గవర్నమెంట్ పరం చేసిన షాపుల్ని ప్రైవేట్ పరం చేస్తుంది. మొదటి స్టెప్ అది. అంటే డబ్బులు దండుకోండి, మీ ఇష్టానుసారంగా నడపండి, మీ ఇష్టం వచ్చినంతసేపు నడపండి. దానిలో రెండో స్టెప్ ఏంటి? ప్రతి షాపు కింద వేలం పాట పాడి మరీ బెల్ట్ షాప్. గత ప్రభుత్వంలో బెల్ట్ షాప్ అనేదే లేదు. వేలం పాట పాడి మరీ బెల్ట్ షాప్ అంటే మద్యం ఏర్లై పారాల. అది రెండో స్టెప్. మూడో స్టెప్ ఏంటి? దానిలో కల్తీ మందు మనం తయారు చేసింది. ప్రతి 3 కేసులకి ఒక కేసు కల్తీ మందు. దానికి బిల్లు లేదు, ఎక్సైజ్ లేదు, క్వాలిటీ లేదు. మనుషులు చనిపోతున్నారు. ప్రజలందరూ గమనించాలి. ఇది ఏ బాటిల్ కల్తీయో మీకు తెలియదు. బ్రాండ్ బాగుండాలా అంటారు. ఇది గత ప్రభుత్వంలో బ్రాండ్ పేర్లు మారినాయి, కానీ వాటికి ఇచ్చిన పర్మిషన్ అంతా తెలుగుదేశం ప్రభుత్వమే.
కానీ పద్ధతిగా వచ్చింది, గవర్నమెంట్ షాప్లో అమ్మారు, టైం ప్రకారం అమ్మారు, గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చింది, ఎవరికి ఎక్కడా ఇబ్బంది కలగల, చావులు ఎవరు వినలా. ఈరోజు ప్రజలు చనిపోతున్నారు. ఎందుకంటే 4 బాటిల్లో ఒక బాటిల్ కల్తీ, ఏ బాటిల్లో తెలియదు, ఎవరికి వస్తుందో తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రజలను కోరుకుంటుండా. కానీ ఈ కల్తీకి మూలం ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం, చిన్నబాబు పెద్దబాబు. మేమే పట్టామంటున్నారు, మేమే పట్టించామంటున్నారు. బాబుల్లారా, అసలు పర్మిషన్ ఇచ్చి తయారు చేసేది మీ వల్లే, మేం పట్టామేంటి? ప్రజలు చనిపోయినప్పుడు అది బయటికి రావటం జరిగింది. ఇది వాస్తవమా కాదా? వెంటనే ఇద్దరిని మేము సస్పెండ్ చేసామంటున్నారు. అంటే ఒప్పుకుంటున్నారు కదా, పార్టీ నుంచి ఇద్దరిని సస్పెండ్ చేశారు అంటే మీ పార్టీలో ఉన్న వాళ్ళే ఈ కల్తీ మద్యం తయారు చేస్తున్నారు, సప్లై చేస్తున్నారు. దాని వెనక భాగవతం అంతా నడిపించి పైన చిన్నబాబుకి పెద్దబాబుకి ముడుపులు చెల్లించారు. ఇప్పుడు పట్టుబడ్డారు కాబట్టి మీరే అంటున్నారు, ఒప్పుకున్నారు, వాళ్ళని సస్పెండ్ చేసాము అని. మరి తయారు చేసింది వాళ్ళే కదా, దాన్ని వెనక పోదాం, సిబిఐకి అప్పగించండి, నీకు తెలుస్తారు దీని వెనక ఎవరుండారని. ఈ 1.5 సంవత్సరంలోనే 5,000 కోట్లు. ధైర్యంగా రండి ముందరికి. ఏమన్నా అంటే అప్పుడేమైంది, ఆయన డైలాగ్ ఏంటి, ఆ ప్రభుత్వంలో మాట్లాడింది ఏంటి? ప్రజలు చనిపోతున్నారు, అది గుర్తించండి. ఒక పక్క ప్రజల కోసం మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ అంటే దానికి అటాచ్డ్గా ఒక హాస్పిటల్ ఉంటుంది. మెడికల్ కాలేజ్ అంటే ఏదో డబ్బులు సంపాదించేది కాదు. ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా తయారు చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఆశయం. 17 కాలేజీలు ప్రతి జిల్లాకు ఒకటి ఉండాలని, 5 కాలేజీలు పర్మిషన్ కూడా ఇచ్చి స్టార్ట్ చేయాలంటే ఈ ప్రభుత్వం వచ్చి అమ్మేయాలని చూస్తుంది. కాలేజ్ కన్నా కాలేజీ డాక్టర్లను తయారు చేస్తుంది, కానీ ఒక హాస్పిటల్ ఉంటుంది అక్కడ. ఇందాక డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు చెప్పినట్టు గ్రామ స్థాయికి తీసుకువెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి వైద్యాన్ని. వీళ్ళు విస్మరించి అమ్మకానికి పెట్టారు. మద్యం నిన్నే మొదలైంది, తువ్వే కొద్దీ నిజాలు ఇంకా బయటపడతాయి.
ఏమన్నా అంటే జయచంద్రారెడ్డి తంబళ్ళపల్లిలో తెలుగుదేశం టికెట్ మీద పోటీ చేసిన ఆయన మాకు సంబంధం లేదు, ఆయన వైసీపీ కార్యకర్త అంటారు. అరే, మొన్న టికెట్ ఇచ్చింది మీరు, పోటీ చేసింది మీ పార్టీ తరఫున, కల్తీ మద్యం తయారు చేసేది ఆయన, సస్పెండ్ చేసింది మీరు, ఇప్పుడు మాకు సంబంధం లేదంటారు. ఇది ఈ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకునేది ఏ విధంగా చూస్తుంది, ఏ విధమైన అరాచకాలకు నాంది పలుకుతుంది.
నేనేస్తాము.
నాంది కూడా కాదు ఇది, ఇది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పి మోసం చేసి ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కిన తర్వాత ఇది చేయటం వెన్నుపోటు పరిపాటి. ఇంకనే ఇది మొదలు కాదు, కానీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ వేచి చూస్తూ ఉండరు. తప్పకుండా తగిన బుద్ధి చెప్తారు. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల వెంటే ఉంటాం, ఈ తప్పులు ఎత్తి చూపిస్తాము. ప్రతిపక్షంలో మేము ఉన్నాం, ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజలే గుర్తించారు ఆల్రెడీ. ఈసారి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆ గద్దె మీద కూర్చోబెట్టే బాధ్యత వాళ్ళది. కొత్తగా బాధ్యతలు ఇచ్చిన మధురెడ్డి గారు కానీ మస్తాన్ యాదవ్ గారు కానీ పార్టీ పరంగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దానిలో వాళ్ళ సాయశక్తులు ఒడ్డి తప్పకుండా మా పార్టీ రేపు జరగబో జమిలీ ఎలక్షన్స్లో ఘన విజయం సాధిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక నంబర్ వస్తుంది, అంటే మీకు గుర్తుగా పెట్టుకున్న తర్వాత ఈ నంబర్ అంటే మీరు ఇచ్చిన ఫిర్యాదు ఆ నంబర్ కింద ఉంటుంది. జగన్ గారు చెప్పినట్టు న్యాయపరంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేట్టు చేసే బాధ్యత జగన్ గారే పర్సనల్గా చెప్పారు కాబట్టి ఆయనే మీ అందరి తరఫున నేను ఉన్నాను అని తెలియజేయడానికే ఈ డిజిటల్ బుక్ పెట్టడం జరిగింది. యువత కానీ యూత్ కానీ వీళ్ళందరూ సాయం చేయగలుగుతారు. దాన్ని మేము కూడా ఫాలో చేస్తూ ఉంటాం. ఇతర పార్టీ వాళ్ళు కావాలని కూడా మన మీదే దీనిలో రిజిస్టర్ చేస్తూ ఉంటారు. ఈ పార్టీకి మీకు కూడా తెలుసుంటుంది. మరీ ముఖ్యమైన కేసు విడుదల పేర్లు కూడా డిసైడ్ చేసినప్పుడు దీని గురించి కూడా రేపు నాకు తెలిసి మీరే మాకు చెప్తారు దీన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు అని. చేసుకోవటం మన ఫోన్ నంబర్ పక్కన నోట్ చేయటం, జిల్లా అని కొట్టినప్పుడు ఆటోమేటిక్గా ఉన్న జిల్లాలన్నీ వస్తాయి. మనం పోయి మనం సెలెక్ట్ చేసుకోవటం, తిరుపతి అనగానే లేకపోతే నెల్లూరు అనగానే ఆప్షన్స్ వస్తాయి. ఎలాంటి ఇబ్బంది కలిగించారు అని ఆప్షన్స్ కూడా ఉన్నాయి.